చరిత్రలో ఆంగ్లేయులు మోసం చేయడం వలన, అంటే మన చరిత్రను తొలగించడం వలన అంధయుగం ఏర్పడింది. వాస్తవానికి అంధయుగం లేదు. దీనివలన మనకు ఎంతో పరిపాలకులు, ఎందరెందరో పరిపాలకులు అదృశ్యమైపోయారు. కాబట్టి ఏ ఏ పరిపాలకులు అదృశ్యమయ్యారో వాళ్ళ పేర్లు చెప్పుకుంటున్నాం. వాళ్ళ పేర్లు చెప్పుకోవడంలో రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఒక ప్రయోజనం ఏమిటి? మనకు ప్రాచీన చరిత్ర ఉంది అని చెప్పడం. రెండవది, ఆ మహారాజులు ఎంతో శ్రమపడి ఆ భూమినంతని కూడా, దేశానంతని కూడా చాలా జాగ్రత్తగా పాలించారు. మరి రక్షించిన రాజుల పేర్లేనా చెప్పుకోకపోతే ఎలాగా ఏమండి? ఆ విధంగా చెప్పుకోవడంలో సూర్యవంశం చెప్పుకున్నాం, చంద్రవంశంలో ఒక వంశం చెప్పుకున్నాం. అంటే శ్రీకృష్ణుని యొక్క వంశాన్ని మూలపురుషుడి దగ్గర నుంచి శ్రీకృష్ణుని తర్వాత తరాల వరకు చెప్పుకున్నాం. ఇప్పుడు ఆ చంద్రవంశంలోనే మరో వంశం ఉంది, అది పాండవుల వంశం. అది కూడా చెప్పుకుందాం. పాండవుల వంశంలో మూలపురుషుడు పురూరవుడే, ఎందుకంటే సోమవంశమే కదా వాళ్ళది కూడా. అక్కడి నుంచి ఆయువు, నహుషుడు, యయాతి దగ్గరికి వచ్చేటప్పటికి యయాతి యొక్క పెద్ద కుమారుడు యదువైతే తరువాతి కుమారుడు పూరుడు. ఆ పూరుని యొక్క వంశంలో పుట్టారు వీళ్ళు. అందుకనే పాండవులని పౌరవులు అని కూడా అంటారు. యదు వంశంలో పుట్టారు కనుక యాదవులు అని అంటారు. ఏమండి, ఆ వంశంలోనే జహ్ను ఉన్నాడు. ఈ జహ్ను అనే ఆయన చాలా గమ్మత్తైన వ్యక్తి. ఎందుకంటే పరిపాలన చేసిన తర్వాత వార్ధకంలో, అంటే ముసలితనంలో ఆయన తపస్సుకు వెళ్ళిపోయాడు. వాడుకలో వార్ధక్యం అంటారు. వార్ధక్యం అనక్కర్లా, వార్ధకం అంటే రూపం సరిపడుతుంది ముసలితనము అనే అర్థంలో. వృద్ధుని యొక్క భావం వార్ధకం అంటే వృద్ధునిగా ఉండడము అని అర్థం. ఇప్పుడు ఈయన వార్ధకంలో మునివృత్తిని అవలంబించాడు. పూర్వం రాజులు కూడా మామూలు వ్యక్తులైనా సరే చిన్నప్పుడు చదువుకోవడం, యౌవనంలో యువ భోగాలు అనుభవించడం, వయసు మళ్ళేటప్పటికీ తపోవనానికి వెళ్ళడం చేసేవారు. అదే మునివృత్తి అంటే. ఈ జహ్నువు వార్ధకంలో మునివృత్తిని అవలంబించాడు. అప్పుడు భగీరథుడు గంగను తీసుకొస్తున్నాడు. మధ్యలో ఈయన ఆశ్రమం ఉంది, ఆశ్రమం కాస్త మునిగిపోయింది. నేను బాగా శక్తివంతుడు, నేను యజ్ఞం చేస్తున్నాను ఈ ఆశ్రమంలో, నా ఆశ్రమం ముంచెత్తేస్తావా అని ఆ గంగను కాస్త తాగేశాడు. అప్పుడు అందరూ ప్రార్థించారు, వదిలిపెట్టాడు. అప్పుడు ఏం చేశారు, ఈ గంగ ఈ పైంచి నీ కూతురుగా వ్యవహరింపబడుతుంది అన్నారు. జహ్నువు యొక్క కుమార్తె జాహ్నవి. ఇప్పటికీ గంగకు జాహ్నవి అనే పేరుంది. ఈ పేరు రావడానికి కారణం ఎవరు? జహ్నువు అనేటువంటి ఒక రాజర్షి కారణం అన్నమాట. మనం ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి.
ఇప్పుడు విదేశాల్లో పురాణ విమర్శ అని ఒక విమర్శ ఉంది. పురాణ విమర్శ అంటే అర్థం ఏంటి? ఈ ప్రాచీనమైనటువంటి గాథల ద్వారా సత్యాన్ని గ్రహించడం. అంటే గాథల్లో కొన్ని కల్పనలు ఉంటాయేమో కనుక కల్పనల భాగం కాకుండా మనకి వాడుకలో వ్యవహారానికి తగినటువంటి ఏ విషయాలు సత్యానికి దూరంగా లేవో అలాంటి విషయాలు పురాణ విమర్శ ద్వారా గ్రహించేవాడు. ఆ పద్ధతిలో ఆలోచించినట్లయితే జహ్ను అనే ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు గంగకు వచ్చింది, అందుకే జాహ్నవి అయింది. జాహ్నవి అనే వాడుకే ఉంది, తర్వాత కాలం నుంచి ఉంది. అది నిశ్చయంగా మనం గ్రహించవలసిన అంశం. ఏమంటే ఈ వంశంలో స్వరథుడు, విదూరథుడు, అయుతాయు, ఒక ఆయన పేరు అయుతాయు. అయుతాయు అంటే పదివేల సంవత్సరాల ఆయుర్దాయం కలవాడు అని అర్థం. పూర్వం చాలా దీర్ఘకాలం జీవించేవారు అంటారు. మరి సోమమే కనుక ఔషధంగా వినియోగించినట్లయితే చిరకాలం జీవించవచ్చు ఉంది. యోగ సాధనంలో ఒక మార్గం ఉంది. ఎందుకు జీవించడం వాళ్ళ అవసరం అది. యోగ సాధకులు మోక్షం కోసం యోగ సాధన ప్రారంభించారు. వాళ్ళు యోగ మార్గం చేస్తూ యోగంలోనే సమాధిలోకి వెళ్ళి ధ్యానం చేస్తుంటారు. ఈ ధ్యానం చేస్తుంటే ఆ లోపల ఉండే కర్మ, పూర్వపూర్వ జన్మల్లో చేసిన కర్మ ఒక్కొక్కడే తొలగిపోతూ ఉంటుంది. అది మొత్తం కర్మను తొలగించుకున్న తర్వాత ఆ పైన శరీరం వదిలినట్లయితే మోక్షం పొందుతారు. కానీ కర్మ మిగిలి ఉంటే మళ్ళీ శరీరం ధరించాలి. అందుకోసం వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకు మొత్తం ఆ కర్మ పూర్తిగా తొలగిపోయేంత వరకు అలా ధ్యానం చేస్తూనే ఉంటారు. మరి అంతకాలం బతకద్దా? బతకడం కోసమే వాళ్ళు యోగ మార్గంలో ప్రత్యేకించి ఒక పద్ధతిని అవలంబిస్తారు. దాన్ని కాయకల్ప చికిత్స అంటారు. కాయకల్ప చికిత్స వలన ఏమవుతుంది, బాగా ముసలివాళ్ళు ముసలితనం తగ్గి మళ్ళీ యౌవన స్థితిని పొందుతారు, మళ్ళీ శక్తివంతులు అవుతారు. ఈ విధమైన కాయకల్ప చికిత్స ఆయుర్వేదంలో ఉంది, వైద్యశాస్త్రంలో, యోగంలో కూడా ఉంది. యోగంలో ఎందుకంటే ఇదిగో ఈ విధంగా మోక్షాన్ని సాధించేంత వరకు శరీరాన్ని నిలబెట్టుకోవడం కోసం యోగంలో. ఆయుర్వేదంలో ఎందుకు అంటే దీర్ఘాయుష్యం ఉన్నట్లయితే జీవితంలో ఎన్నో సాధించవచ్చు. ఆయుర్వేదం ఎక్కువ లేకపోతే ఏం సాధించగలుగుతాం? లోకం తెలిసి లోకంలో ఎలాగోలా బతకడానికి అలవాటు పడి ఆ తర్వాత తాను ఏదో ఔన్నత్యాన్ని సాధించడం కోసం చేయాలి అంటే ఎంతో జ్ఞానం కావాలి. అదృష్టవంతులకు అటువంటి అమరతాయి, అటువంటి మార్గం చెప్పేవాడు, అలాగే దానికి కావాల్సిన సహకారం చేసేవాళ్ళు అందితే ఆ విధంగా జరుగుతుంది. కానీ అందరికీ అలా జరగదు కదా. కనుక ఎక్కువ మంది దీర్ఘాయుష్యాన్ని పొందితేనే జీవితంలో ఏదైనా సాధించగలుగుతారు. ఆ దీర్ఘాయుష్యం ఎలా వస్తుంది అంటే కాయకల్ప చికిత్స ద్వారా వస్తుంది యోగ మార్గంలో. అది ఒక గొప్ప విషయం. పూర్వం అవలంబించేవడం వలన చిరకాలం జీవించేవాడు. వాళ్ళు ఎంతకాలం అని మనం ఇప్పుడు చెప్పడం అవసరం కాదు, కానీ చిరకాలం జీవించేవారు. అందుకనే ఇతను అయుతాయువు, పదివేల సంవత్సరాలు ఆయుర్దాయం కలవాడు అని అతనికి పేరు. ఏమండి, ఈ వంశంలోనే ప్రతీపుడు ఉన్నాడు. ప్రతీప మహారాజు కుమారుడు దేవాపి. ఈ దేవాపి తపస్సు చేసుకుంటూ హిమాలయాల్లో ఉన్నాడు, ఇప్పటికి కూడా ఉన్నాడు అంటారు. అంటే ఆయన కాయకల్ప చికిత్స చేసుకుని ధ్యానం చేస్తున్నాడు అని అర్థం. ఆయన తమ్ముడు శంతనుడు. ఈ శంతనుడు రాజయ్యాడు. ఈ శంతను మహారాజు నాడే. ఈ శంతనుడికి తమ్ముడు బాహ్లికుడు ఉన్నాడు. ఈ బాహ్లికుడు కౌరవ పాండవ యుద్ధంలో కౌరవుల తరఫున యుద్ధం చేశాడు. ఏమండి, తర్వాత ఈ శంతనుడికి ఒక గొప్ప శక్తి ఉంది. ఆయన వరాలు కూడా ఇవ్వగలడు. ఈ శంతను మహారాజు యొక్క కుమారుడు విచిత్ర వీరుడు. ఇవన్నీ మనకి తెలిసిన పేర్లు, భారతంలో వస్తాయి. ఆయన కుమారుడు ధృతరాష్ట్రుడు, పాండురాజు. ధృతరాష్ట్రుని కుమారులు కౌరవులు, పాండురాజు కుమారులు పాండవులు. అండ్ పాండురాజునకు యుధిష్ఠిరుడు, భీమసేనుడు, అర్జునుడు మొదలైన సంతానం ఉన్నారు. అందులో అర్జునుడి కుమారుడు అభిమన్యుడు, అభిమన్యుని కుమారుడు పరీక్షితు. వీళ్ళు తెలిసిన వాళ్ళే. పరీక్షితు కుమారుడు జనమేజయుడు. చూసారా, ఈ జనమేజయుడే భారతం విన్నాడు. వైశంపాయనుడు చెప్తే భారతం వినడం జరిగింది. భారతం వినడం ఒక గొప్ప విషయం. ఎందుకని భారతం రాయడం ఒక గొప్ప విషయం. భారతం ఏ సంవత్సరంలో రాశారో ఆ సంవత్సరానికి జయాభ్యుదయ యుధిష్ఠిర శకం అని పేరు. అంటే జయం అంటే భారతం పేరు. జయం అనే పేరు భారతానికి ఎందుకు వచ్చింది? సంస్కృత వ్యాక సంస్కృత భాషలో వరరుచి సూత్రాల ప్రకారం జ య అంటే పద్దెనిమిది అంకే, పద్దెనిమిది అర్థం. పద్దెనిమిది పర్వాలు కలిగిన గ్రంథం కనుక దానికి జయము అని పేరు వచ్చింది. ఈ పద్దెనిమిది పద్దెనిమిది పర్వాలు కలిగినటువంటి ఈ మహాగ్రంథం బయలుదేరిన కాలం కనుక ఆ శకానికి జయాభ్యుదయ శకం అని పేరు పెట్టడం జరిగింది. ప్రపంచంలో ఇది ఒక అద్భుతమైన అంశం. ఎందుకని సుదీర్ఘాయుష్మంతుడైనటువంటి వ్యక్తి ప్రపంచాన్ని బాగా పరిశీలన చేసి ఎలా చేస్తే మనుషులు ఆనందిస్తారు, ఎలా చేస్తే దుఃఖపడతారు అనేది ప్రయోగపూర్వకంగా ఆయన ఆ గ్రంథంలో చూపించాడు. ప్రయోగపూర్వకంగా అంటే అంతకు ముందు వాళ్ళ యొక్క జీవితాల అనుభవం, తర్వాత దాని యొక్క ఫలితం అదనమాట. కనుక ఇది ఎవరి వంశం? పాండవుల యొక్క వంశం. అది ఇంతకుముందు చెప్పింది శ్రీకృష్ణ యొక్క వంశం. ఇలాగ మనకు రెండు వంశాలు ఉన్నాయి. ఎక్కడ వరకు ఉన్నాయి? ఎప్పటికి ఐదు వేల సంవత్సరాల వెనక వరకు ఉన్నాయంటే జన్మేజయ మహారాజు వరకు కూడా ఉన్నాయి. మరి ఇంత చరిత్ర ఉంటే అంధయుగం ఏమిటి? అంధయుగం లేదు, ఏం లేదు. మనకున్నది చరిత్రే. పదివేల సంవత్సరాల చరిత్ర ఉంది. అందులో ఇప్పుడు ఐదు వేల సంవత్సరాల వరకు ఉండేటువంటి రాజపరంపర గురించి మనం చెప్పుకున్నాం.